తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో samantha naga chaitanya గురించి పలు ఆసక్తికర విషయాలను వెల్లడించింది. samantha ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి సరిగ్గా 15 ఏళ్లు పూర్తి కావడంతో ఆమెను సత్కరించి అవార్డులను కూడా అందజేశారు. ఇక ఈ నేపథ్యంలోనే సమంతతో ఇంటర్వ్యూను కూడా నిర్వహించారు షో నిర్వాహకులు. ఏమాయ చేసావే సినిమా కంటే ముందే 2010లో రాహుల్ రవీంద్రన్తో కలిసి మస్కాయిన్ కావేరీలో నటించానని, కానీ ఆ సినిమా రిలీజ్ కాలేదు. కానీ నాగ చైతన్యతో చేసిన ఏమాయ చేసావే సినిమా ప్రతి షాట్ ఇప్పటికీ గుర్తుండిపోతుందని samantha చెప్పుకొచ్చింది. ఈ సినిమాలో జెస్సీ పాత్రలో నాగ చైతన్యను కలిసిన మొదటి సీన్ తనకు జీవితాంతం గుర్తుండిపోతుందని, ఈ సినిమా తన లైఫ్ లో ఎంతో ప్రత్యేకమైనదిగా నిలిచిందంటూ samantha ఎమోషనల్ అయింది. ఇక samantha ఇంటర్వ్యూని చూసిన వారు నాగ చైతన్యపై samantha ఎంతటి ప్రేమను పెంచుకుందో, పైగా చైతన్య మరో స్త్రీని పెళ్లాడినా కూడా అతని గురించి పాజిటివ్ గా మాట్లాడడం గ్రేట్ అంటూ సమంతను పొగుడుతున్నారు. ఈ 15 ఏళ్ల జీవిత కాలంలో సినిమాలు, ప్రేమ, పెళ్లి, విడాకులు, అనారోగ్యం, తండ్రి మరణించడం, విమర్శలు వంటి ఎన్నో samantha ఎదుర్కొని ప్రస్తుతం మళ్లీ ఎంతో స్ట్రాంగ్ గా కెరీర్ వైపు అడుగులేస్తూ ఎంతో మంది కొత్త హీరోయిన్లకు ఆదర్శంగా నిలుస్తుంది అంటూ సమంతపై ప్రశంసలు కురిపిస్తున్నారు ఆమె యొక్క అభిమానులు.